చూడండి వ్యూ ఎంత బాగుందో. మేము కొండ పైన ఉన్నాము. చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణము. ఇదండి బస్ స్టాండ్. అది నేను జూమ్ చేస్తున్నాను, అది బస్ స్టాండ్. అంటే మీకు తెలియదు కాదని మీకు తెలియదని కాదండి, నేను ఇక్కడికి వచ్చానని చెప్పడానికి ఈ వీడియో పెట్టాను అంతే. చూడండి చుట్టూ కొండల నడుమ.
గాలి గోపురం.
చూడండి గజగోపురము. ఇది తూర్పు గోపురం అండి, ఆ పక్క ఉండేది వేరే. ప్రశాంతంగా ఉందండి. కాకపోతే ఫస్ట్ నుంచి ఆ మొబైల్ అవైలబుల్ లేదు.
మనోడేడి?
వాటర్ తాగుతున్నాడులే. కానీ నేను ఫోటోలు అయితే తీయదలుచుకోలేదండి, ఎందుకనే ఫోటోలు ఏం తీయలేదు. నేచర్ బాగుంది, చూసే వాళ్ళకి అదృష్టము, దానికని వీడియో చూస్తున్నాను. చూడండి ఈ యుగాలలో ఇలా ఉన్నాయంటే కొన్ని వేల సంవత్సరం వేల సంవత్సరాల కిందట ఇవి ఎలా ఉంటాయో ఒక్కసారి ఆలోచించండి. అందుకే దైవత్వం ఉంది, క్షుద్రం ఉందండి, రెండూ ఉన్నాయి. కానీ దేవుడు దేవుడే, దెయ్యం దెయ్యమే, దేనికి అది సపరేటు. ఓకేనా?
ఫోటో దిగుతావా? హలో, ఆ చెప్పరా. నేను ఇగో సింహాచలం కొండ దిగుతున్నాను రా ఇంకా. ఆ, నీకు అదే కదా చెప్పాను, ఇంకా లోపలికి వెళ్తున్నాను దర్శనానికి, ఫోన్ అవదని.
సరే సరే. ఆ,
ఇది మెటల్.
మెట్ల దారి అదే అదే అది వెనకాతల. అగో వెనకాతల అక్కడ. హలో, ఆ, చెప్పు. నువ్వా? నువ్వు ఇక్కడ కార్ షెడ్ వచ్చినప్పుడు కాల్ చేసి చెప్తాను. నేను లిఫ్ట్ చేస్తాను. నువ్వు అక్కడ కార్ షెడ్ కాదు, డైరీ ఫామ్ టికెట్ తీ. డైరీ ఫామ్ టికెట్ తీయి, కానీ ఎక్కడ వరకు ఎక్కడ వరకు నేను కార్ షెడ్ వచ్చి
నారసింహావతారాన్ని ఆరోపయామి మమ ఏచం స్వాహ.
హలో, ఆ, అక్క చెప్పక్క. ఆ, నేను లీవ్లో ఉన్నాను ఈరోజు. లీవ్ లీవ్ రేపు అడ్జస్ట్ చేస్తాను, ఎల్లుండి రేపు. ఆ, ఓకే, రేపు అడ్జస్ట్ చేస్తాను. ఎల్లుండి మళ్ళీ నేను లీవ్ పెడతాను. ఆ, రేపు అడ్జస్ట్ చేస్తాను నీకు కావాలంటే. ఆ, రేపు నాకు అసలు ఏ అవర్లు ఉన్నాయో చూసి ఏ అవర్ వెళ్ళాలో చెప్పు, నేను అన్నీ చూసి. ఆ, అలాగైతే ఓకే, నీకు క్లారిటీ ఉంటే నాకు ఓకే. ఎందుకంటే నాకు ఏ సెక్షన్ సి సెక్షన్ ఉన్నాయి, మళ్ళీ దాంట్లోనే క్లాస్ వచ్చిందనుకో నేనేం చేయలేను. ఆ, ఓకే తమ్ముడు, is here, don't fear. నాకు చెప్పేసి రేపు మార్నింగ్ కాల్ చేసి తమ్ముడు కష్టం ఏ సెవెంటీ ఉన్నాయి కానీ మధ్యాహ్నం ఎప్పుడో చూసుకుంటాను అది. ఆ, ఆ, మన రాజు మనం మళ్ళీ మనం చేసుకోకపోతే ఎప్పుడు? ఆ, సరే అక్క. ఇవన్నీ జీడిమామిడి తోటలే, ఇవన్నీ జీడిమామిడి తోటలు.
ఉమ్.
గవర్నమెంట్ అండర్లో ఉన్నాయి. కోనేరు కనిపిస్తుంది ఆగు,
అక్కడ వెళ్ళిపోయింది అది కోనేరు.
కనిపించి చూపించిందా? కనిపించా? చూపి అగో
దాన్ని నువ్వు గ్యాప్ ఇస్తే కదా ఫోన్లో ఉన్నావు నువ్వు, ఆపుదాం అనుకున్నా.
నీకు కనిపిస్తుంది అగో అగో ఆగు, స్లోగా చెప్తాను. మళ్ళీ డౌన్కి వెళ్తాను కదా కనిపిస్తుంది.
అదిగో.
డౌన్కి వెళ్తాం కదా నీకు కనిపిస్తుంది, కోనేరు కనిపిస్తుంది.
ఆ.
స్వామివారి కోనేరు పుష్కరిణి.
సంపంగి పూలు బాగా బాగా కాస్తున్నాయి అబ్బా. అడవి సంపంగి
ఆ, ఇవన్నీ అడిగి సంప ఇప్పుడు ప- పనసకాయలు ఉంటాయి. కొన- కొనాలా కాయ?
కొనక్కర్లేదు. ఆ రంపచోడవరం ఆ పక్క వెళ్తే అసలు కొనక్కర్లేదు. చెట్టుకి ఒక్కొక్క కాయ ఎంత మనిషి ఎత్తలేడు, అలా ఉంటుంది. గ్యాప్లో ఆపు, వ్యూ చూపిస్తాం. జనా చెట్లు, ఆ చెట్లు గిట్లు తప్ప ఏం కనబడతలేదు.
గ్యాప్లోనా? గ్యాప్ వచ్చినప్పుడు ఆపుతాను.
అక్కడ బాగా వచ్చింది గ్యాప్, లాంగ్ షాట్ ఉంది కూడా.
నా ఆపాల్సింది మరి నన్ను. ఫోన్ మాట్లాడు ఫోన్ మాట్లాడితే ఏముంది, ఆపంటే ఆపేస్తాను.
ఫోన్లో మాట్లాడుతున్నామని
అగో. ఈ దిగిపోయాం, దిగిపోతున్నాం.
వెళ్తే కిందకి రాలేము.
ఇంకా దిగిపోయామంటే ఇంకేం కనిపించదు.
పర్వాలేదు పద, ఇంకా ఏం చేస్తాం.
ఆ, తిప్పానా బండి?
వద్దు,
అంటే దిగిపోయామా నీకు ఇంకేం కనిపించదు.
ఏం అక్కర్లేదు, చాలు చాలు, ఇది చాలు, ఇది చాలు బాబు, ఆ వ్యూ చాలు.
కావాలంటే ఇది ఎక్కిది ఇగో. అగో ఇదే ఇది ఎక్కు, అగో అది ఎక్కితే మొత్తం కనిపిస్తుంది. అది ఎక్కితే విశాఖపట్నం మొత్తం కనిపిస్తుంది. ఎక్కి అది ఎక్కి అది ఎక్కు ఎక్కనా?
ఎక్కుతారు.
ఇది ఎక్కి అది ఎక్కితే మొత్తం కనిపిస్తుంది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది విశాఖపట్నము. ఎయిర్పోర్ట్ ఏరియా వేరే ఉన్నట్టుంది. సింహాచల ప్రాంగంలో ఉన్న ఇల్లులు మాత్రమే ఇవి. ఇందాక కోనేరు మిస్ అయిపోయింది. బహుశా కొంచెం అవతల ఉంటే కనబడేటట్టుంది, చూస్తూ ఉండండి. సో కింద ఎక్కడో ఉంది చూడండి కోనేరు, జూమ్ చేస్తున్నాను.
అన్నా ఇగో ఇప్పుడే దర్శనం అయింది, కింద దిగుతున్నాను.
అదిగోండి, అదే కోనేరు, అదేనండి స్వామివారిది.
ఆ, తీసుకెళ్ళిపోది.
కొండపైన అయినా కొండ కింద మాత్రం కోనేరు.
అవునా? అవునా, ఓకే.
చూడండి, నేను ఎంత హైట్లో ఉండి జూమ్ చేస్తున్నాను,
ఆ, ఆ, ఆ. సరే సరే వచ్చేస్తాను, ఒక పా- పది నిమిషాలు పావు గంట.
ఓకేనా? అదేనండి కోనేరు. ఇంత జూమ్ చేస్తేనే ఇలా కనబడుతున్నాయి చూడండి.
ఆ, నువ్వు స్టార్ట్ అయినప్పుడు నాకు చెప్పు. ఇగో ఈ లోపు ఇక్కడ టిఫిన్ ఏదో తినేసి కింద దిగిపోతున్నాము, టిఫిన్ దిగేసి వచ్చేస్తాను.
అందుకండి ఎవరికైనా చెప్పేది ఏంటంటే ప్రకృతితో ఐక్యమై అవ్వండి, మీకు బాగుంటుంది.
ఆ.
ఉంటాను. రెండు కొండల నడుమ నిజం విజయవాడ, విశాఖపట్నం, వైజాగ్ మొత్తం కనబడుతుంది చూడండి. ఒక వ్యూలా ఉంది. అంటే వైజాగ్ అంటే వి కదా, ఆ స్పేస్ చూపిస్తుంది అనమాట. అర్థమైందా? ఓకేనా?
ఇంకా చాలా ఉంటది.
Bye friends.
ఇంకా వ్యూ చూడాలంటే మెట్ల దారి మీద ఎక్కామనుకో అటు ఆ, మనం దై-